Welcome to Padmateja news nine. Hanuman Jayanti సందర్భంగా శనివారం నంద్యాల జిల్లాలోని శ్రీశైల శిఖరం చిన్నారుట్ల వద్ద వెలిసి ఉన్న శ్రీ నల్లమల అభయాంజనేయ స్వామివారికి ఘనంగా భక్తులు పూజలు నిర్వహించారు. స్వామివారికి అంకు పూజ మరియు అభిషేకం, మంత్రపుష్పం నిర్వహించారు. అలాగే స్థానిక భక్త బృందం ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం చదవడం జరిగింది.
అనంతరం స్వామివారిని శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీ పెద్దిరాజు దంపతులు స్వామివారికి ఆకుపూజ సేవ నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు మరియు యాత్రికులు దాదాపుగా రెండు వేల మందికి అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. నల్లమల అభయ ఆంజనేయ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ముఖ్యంగా శ్రీశైలం నుండి దోర్నాల మీదుగా ప్రయాణం చేసే వారికి సురక్షితమైన ప్రయాణం జరగాలని భక్తులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారిని శ్రీశైల దేవస్థానం E O Peddireddy, C and B division E E G Srinivasulu, దేవస్థానం మాజీ పూజారి మల్లయ్య స్వామి, డాక్టర్ సోమశేఖర్, పద్మశాలి సంఘం సభ్యులు గంజి రాఘవయ్య, రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం జాయింట్ సెక్రటరీ నారాయణ, నాగశేషయ్య మొదలైన వారు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక భక్తులు C H Suresh, Shivaiah, Red Cross chairman Nagaseshu, Lakshman, Nagaraju, Shiva, Srinivas తదితరులు వారు ఘనంగా నిర్వహించారు.
ఎప్పుడొచ్చారు? అవునా, అప్పండి ఉన్నారా? మరి ఫోన్ కూడా చేయలేదు.